సో హాయ్ అండి అందరికీ. సో ప్రీవియస్గా నా వీడియోలు చూసినట్లయితే కడియం ఆర్డర్స్ అనేవి నేను ప్రీవియస్గా తీసుకొని అవి చేపిచ్చి అందరికి కూడా డెలివరీ పంపించడమే జరిగింది. సో ఇప్పుడు పండగ ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది కాబట్టి అందరూ కూడా అన్నయ్య మాకు ఇట్లా కడియాలు కావాలి అని అందరూ ఆర్డర్ తీసుకుంటారా అని అంటే నేను అందరు కూడా వెళ్ళలేనని చెప్పాను. కాకపోతే ఇంకా అందరి రిక్వెస్ట్ మీద సో మళ్ళీ ఒక టెన్ డేస్లో వెళ్ళి చేపించుకొని మళ్ళీ రిటర్న్గా పంపిద్దాము, పండగ ముందు ఒక టూ త్రీ డేస్ ముందు వరకు వాళ్ళకి ఆ కడియం అనేది అందేలాగా చేద్దామన్న థాట్లో నేను ఈ వీడియో చూస్తున్నాను. సో ఎవరికైతే ఆ యంత్రం గల కడియం కావాలో సో వాళ్ళ కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు హాయ్ అని మెసేజ్ పెడితే సో దాన్ని అమౌంట్ ఎంత అదంతా కూడా నేను కింద మీకు అంటే వాట్సాప్లో మెసేజ్ పెడితే డీటెయిల్స్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఎవరికైతే సవారు వస్తుందో, ఇది వేసుకోగానే సవారి కొత్త వాళ్ళకైతే సవారి రాదు, ఎవరికైతే సవారీ ఉంటుందో వాళ్ళ యొక్క రక్షణ కోసము మరియు వాళ్ళ యొక్క శక్తి కోసము ఇది అనేది యూజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఉంటే మనకి రక్షణ అనేది ఆల్మోస్ట్ చాలా రక్షణ అయితే కల్పిస్తుంది. ప్రీవియస్ నా వీడియోలు నా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఆ కట్లు ఎలా తెంపాలనే వీడియో చూస్తే అసలు యంత్రం అనేది అసలు ఈ యొక్క కడ అనేది ఎందుకు యూజ్ ఎందుకు యూజ్ అవుతుందో మనకి క్లారిటీగా అనేది అర్థమవుతుంది. సో దీనికి లెంత్గా చేయడం అనవసరం నా దృష్టిలో అయితే. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలనుకుంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో దానికి మెసేజ్ అయితే పెట్టండి, మీరు హాయ్ అని పెట్టండి. నేను ఫర్దర్ డీటెయిల్స్ అంటే మీ యొక్క అడ్రస్ పంపించాల్సి ఉంటుంది, మీ యొక్క హ్యాండ్ చేతి యొక్క సైజు ఉంటుంది కదా, సో అది పంపించాల్సి ఉంటుంది. మీరు పంపించిన తర్వాత వీటిని అన్నింటినీ కూడా మేము మీకు డెలివరీ అంటే మీ యొక్క అడ్రస్కి మేము మీ హోమ్ డెలివరీ, మీరు ఎక్కడికో మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీకు పంపించడమే జరుగుతుంది మీ ఇంటి వరకు కూడా. బిఫోర్ పండగ అని ముందే చెప్తున్నాను, మీకు పండగకి రెండు మూడు రోజులకి వరకు మీ ఇంట్లోనే ఉంటుంది మీ యొక్క ఐటమ్ అనేది, ఆ యొక్క కడ అనేది. సో మళ్ళీ ఇక్కడ ఏంటిదని అంటే డెలివరీకి ఎక్స్ట్రా అయితే ఏం తీసుకోము. జనరల్గా మీరు ఆ మేకింగ్ అమౌంట్ అందులోనే ఒక హండ్రెడ్ అనేది మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో హండ్రెడ్ తోటి మీకు డెలివరీ అనేది పంపించడం జరుగుతుంది. అండ్ ఆల్సో మీకు మేము వన్స్ ఒకసారి పంపించామనంటే ఎమ్మటే ఒక ట్రాకింగ్ ఐడి అనేది మీకు ఆ వెబ్సైట్ను ఆ ట్రాకింగ్ ఐడి పంపిస్తాము. దాని ప్రకారం మీకు ఎక్కడ దాకా వచ్చింది కూడా మనం అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఎలా అయితే మనం చెక్ చేసుకుంటామో సో అలా చెక్ చేసుకుంటాము. నేను ముందే చెప్తున్నాను, ఏదైతే ఫేక్ కాదు, మేము చాలా పంపించాము. లేకపోతే ఇన్ని పంపించి కూడా మేము ఇప్పుడు సర్వైవ్ కాలే కాలేము ఒకవేళ మేము ఫేక్ చేసేది ఉంటే. జెన్యున్, మీకు నమ్మకం ఉంటే పంపించండి, ఖచ్చితంగా మేము సెండ్ చేయడం అయితే జరుగుతుంది. Thank you. ఇక్కడ చూడండి, నేను ఫొటోస్ పెట్టాను, అది ఎలా ఉంటుంది ఆయతలు అనేవి కూడా. సో ఇలా ఉంటాయి అన్నట్టు. ఖచ్చితంగా ఇది muharram పంజా ఎవరికైతే సవారు వస్తుందో వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను యూజ్ చేసిన, నేను ఇప్పటికి యూజ్ చేస్తున్నా. కాకపోతే నేను ఓన్లీ పండగలను వేసుకుంటా. సో టీచర్ కాబట్టి బయట వేసుకొని పోతే అందరు వేరే విధంగా చూస్తారు కాబట్టి సో మేము ఓన్లీ పండగలను వేస్తాము. సో ఇక దీనికి కావాలనుకుంటే మాత్రం ఫర్దర్ డీటెయిల్స్ నాకు మెసేజ్ పెడితే నీకు మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నేను చెప్పి అయితే మీకు దగ్గర మీకు కావాలనుకుంటే ఆర్డర్స్ అనేవి పంపించడం జరుగుతుంది. సో ఇది మనకి వెండిలో ఉంటుంది, మనకి కావాలంటే రాగిలో కూడా దొరుకుతుంది. సో అమౌంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ వెండి అనేది మనకి తులారం బట్టి ఉంటుంది, తులంకి ఇంత అమౌంట్ అని. సో మినిమం మనకి ఒక రింగ్, ఒక కడ అంటే ఒక రౌండ్ షేప్ మన హ్యాండ్కి రావాలి కాబట్టి ఆ యొక్క మినిమం ఒక రెండున్నర తులాలు, రెండు తులాలు అయితే మాత్రమే ఒక రౌండ్ షేప్ అనేది జరుగుతుంది. సో మనకి ఎన్ని తులాలు పెరిగితే అంత మందంగా రావడం, అంత గట్టిగా రావడం అనేది జరుగుతుంది. ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇక్కడ వెండి యొక్క రేట్ అనేది ప్రజెంట్ అంటే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం అమౌంట్ అది చెప్పడం జరుగుతుంది. సో ఇలా మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ పెట్టండి, దాని ప్రకారం నేను అనేది సెండ్ చేయడం అనేది జరుగుతుంది. So thank you so much for the watching my video. And also ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను, ఓన్లీ సెవెన్ డేసే, ఏడు రోజులలో నాకు ఆర్డర్ ఈ వీడియో స్టార్ట్ పబ్లిష్ అయినా కానీ నాకు సెవెన్ డేస్లో మీరు ఆర్డర్ ఇస్తే మాత్రమే నేను చేయించుకొని పంపేయగలుగుతా. ఎందుకంటే ట్వంటీ డేసే ఉంది. విత్ ఇన్ ట్వంటీ డేస్లో నేను వెళ్ళి అక్కడ చేపించేసి మళ్ళీ తీసుకొచ్చేసి మీకు నేను ఆర్డర్ అనేది మీకు సెండ్ చేయడము, డెలివరీ అనేది నాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవ్వాలనుకుంటే ఓన్లీ ఈ సెవెన్ డేస్లో ఇస్తే మాత్రమే నేను చేయించుకొని మీకు పంపి అయితే గలుగుతా. అండ్ ఆల్సో ఏ సైజ్ పడితే ఆ సైజ్ కాదు, మీరు నాకు ఆర్డర్ ఇచ్చినప్పుడు మీ యొక్క సైజ్ అనేది తీసుకుంటా, సెంటీమీటర్లో ఆ రౌండ్ షేప్ సైజ్ అనేది. సో ఆ విధంగానే నేను అయితే మీకు ఆర్డర్ అనేది పంపించడం జరుగుతుంది పర్ఫెక్ట్గా. సో ఇది overall video. So thank you. ఇంకేమైనా డౌట్ ఉంటే నాతో డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ కంటే వాట్సాప్ మెసేజ్ అయితే నేను డైరెక్ట్గా ఫోన్ చేసి మీతో మాట్లాడతాను. సో ఫర్దర్ ఎనీ డీటెయిల్స్ ఉన్నా, మీకైనా డౌట్ ఉన్నా, ఇంకేమైనా దాని గురించి తెలుసుకోవాలనుకున్నా, సో టైం అయితే వేస్ట్ చేయకండి బ్రదర్ నాది. ఎందుకంటే నేను ఇప్పటికే చాలా ఇంకా వీడియోస్ చేసేది ఉంది, నేను నాకు ఇంకా ఫుల్ వర్క్ ఉంది. బట్ మీకు నీడ్ కావాలనుకుంటే మాత్రం మెసేజ్ చేయండి. మీరు వేరే ఏమన్నా మాట్లాడాలనుకుంటే నా ఇన్స్టా ఐడి కూడా ఇస్తా కింద. సో నాతో పర్సనల్గా వేరే విషయాల గురించి మాట్లాడకుండా ఇన్స్టాకి రండి. ఓన్లీ కడియాల పర్పస్ అయితే మాత్రమే వాట్సాప్కి వచ్చేసి నాతో మెసేజ్ కానీ, నాతో వాయిస్ మెసేజ్ కానీ, నాతో ఫోన్ కాల్స్ కానీ మీరు మాట్లాడవచ్చు. సో ఇది మాత్రం గమనించండి బ్రదర్. సో ఎందుకంటే నాకు ఇబ్బంది కావద్దు, మీరు అంటే ఒక్కరే కదా, ఇప్పుడు మీ ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి, నా ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయి. ఖచ్చితంగా నేనైతే హెల్ప్ చేస్తాను, మీతో మాట్లాడతా. బట్ నార్మల్గా మాట్లాడాలంటే ఇన్స్టాగ్రామ్ కింద నేను లింక్ ఇస్తా, నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్, లేదా ఓన్లీ కడియాల కోసం ఆర్డర్ తీసుకోవడం దాని గురించి తెలుసుకోవడం మాత్రం వాట్సాప్కి రండి. So thank you for that.